జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. రాబోయే నాలుగో తేదీన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తవుతోంది. ఈ సందర్భంగా ప్రభుత్వం మీద అసహనంతో ఉన్న ప్రతిపక్షం విద్రోహ దినంగా పాటించాలని పిలుపునిచ్చింది. అలాగే కూటమి ప్రభుత్వం ఆ రోజు సంక్రాంతి, దసరా, దీపావళి అన్ని పండుగలను కలిపి చేసుకోవాలనుకుంటాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేయలేదు అంటే సూపర్ సిక్స్ హామీలు అంటారు ప్రతిపక్ష పార్టీ. సూపర్ సిక్స్ హామీల్లో పెన్షన్ పెంపు నాలుగు వేలు ఒకేసారి జరిగింది. ఆగస్టు పదిహేనుని మహిళలకి ఉచిత బస్సు రా బస్సు ప్రయాణం ప్రారంభమవుతోంది. అలాగే తల్లికి వందనం పన్నెండవ తేదీన ప్రారంభమవుతుంది. రైతు భరోసా జూన్ ఇరవైన ప్రారంభమవుతుంది. ఇంకా ఏం చేసేయాలి? ప్రాధాన్యత క్రమంలో మీరు ఐదేళ్లలో ప్రజలని బటన్ ద్వారా డబ్బులు నొక్కి ప్రజలకు ఇవ్వాల్సిన మౌలిక సదుపాయాల్లో మున్సిపాలిటీల్ని కాలుష్య సాగరాలుగా మార్చేశారు. ఎంత చండాలంగా ఉందంటే మున్సిపాలిటీలు. ఇవాళకి మున్సిపాలిటీ తీర్మానాలు వై వైకాపా అధీనంలో మున్సిపాలిటీలో తీర్మానాలు లేవు, ప్రక్షాళన లేదు. ఇప్పుడే మొన్నే రెండు రోజుల క్రితం నాంది పలికింది. ఎక్కడికక్కడ కాలువలు స్ట్రక్ అయిపోయి అధ్వాన్నమైన పరిస్థితుల్లో మున్సిపాలిటీలు, కార్పొరేషన్ వాటిని బాగు చేసే దిశగా సాగుతున్నాం. ఇంకా రోడ్లు గుంతల బారిన గజానికి ఒక గుంత చొప్పున ఉండి అధ్వాన పరిస్థితులు ఎంతోమంది యాక్సిడెంట్లో అంగవైకల్యం పొందిన వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు గత ఐదేళ్లలో వెంటనే సాఫ్ చేయడం జరిగింది, గుంతలన్నీ సరిచేయడం జరిగింది. మళ్ళీ కొట్టుకుపోతే మళ్ళీ చేస్తారు. ఇంకా గ్రామాల్లో పంచాయతీరాజ్ విషయంలో మా అధినేత ప పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామంలోని ఇప్పటికే రెండేసి రోడ్లు వేశారు. ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే అనేక అనేక ఉన్నాయి. ఏం చేయాలని విద్రోహ దినం అంటారు? రేషన్, ఇంటింటికి రేషన్ అన్నారు మీరు. ఏ ఇంటికి ఇచ్చారు మీరు? ఓ చివరిన బండి పెట్టి బటన్ నొక్కి తంబేసి వాళ్ళు తీసుకుపోయేవారు రేషను, వీళ్ళు అమ్మేసుకునేవారు, వాళ్ళు తీసుకుపోయేవారు. అది నిరోధించడానికే రేషన్ షాప్ల పునరుజ్జీవనం ప్రారంభమైంది. ఇంకా క్రిమినల్ కేసులు చూస్తే గంజాయి గత ఐదేళ్లలో ఎంత గంజాయి రవాణా అయిందో, ఎన్ని కేసులు ఫైల్ అయ్యాయి, ఈ ఒక్క ఏడాదిలో ఎంత గంజాయి పట్టుబడింది, అది కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధికి నిదర్శనం. రికార్డ్స్ ఇప్పుడు నేను నా నోటికొచ్చింది మాట్లాడడం కాదు, అక్కడ రికార్డ్స్ మాట్లాడతాయి. ఐదేళ్లలో ఎంత గంజాయి పట్టుబడింది, ఎంతమంది అరెస్ట్ చేయబడ్డారు, ఈ ఒక్క సంవత్సరంలో ఎంత గంజాయి పట్టుబడింది అది చూస్తే అర్థమైపోతుంది. చిత్తశుద్ధి ఉంటే రికార్డులు పరిశీలించాలి. నా మాట అక్కర్లేదు, మీ మాట అక్కర్లేదు. ఇంకా ఏది పడితే అది మాట్లాడేసి తెనాలిలో ఒక గంజాయి బ్యాచ్ విధ్వంసం చేస్తే కానిస్టేబుల్ మీద దాడి చేస్తే పోలీసులు తాడు తీసారు వాళ్ళని. నేరస్తుడికి నేరస్తుల్ని పోలీసులు ఒక్కొక్కసారి ట్రీట్మెంట్, పోలీసు వారు ట్రీట్మెంట్ ఇవ్వకపోతే సమాజంలో పోలీసు అంటే భయం ఉండదు, అందరూ బరి తెగించిపోతారు. దానికి కులం రంగు పులిమి ఇప్పుడు అక్కడికి ప్రతిపక్ష పార్టీ అధినేత వాళ్ళకి మద్దతుగా వెళ్ళడం అంటే ఇంక మరి ఏ స్థాయిదో లెక్కలేలే. ఆ బాధితులు, ఆ గంజాయి బ్యాచ్ బాధితులకి మీరు మద్ద మీరు సమాధానం చెప్తారా, గంజాయి బ్యాచ్కి అండగా ఉంటారా తెలుసుకోవాలి. ఎప్పుడైనా మనం వెళ్ళినప్పుడు ప్రభుత్వం మీద ప్రతిపక్షం పోరాటం చేసేటప్పుడు కొన్ని విధి విధానాలు ఉంటే హద్దులు దాటేసి నాకు దొరికిందే అస్త్రం అనుకుంటే మరింత పలచనవుతాం. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా గంజాయిని ఎలిమినేట్ చేయడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తుంది. ఇంకా అలా అది సెంటు పర్సెంట్ సా సాధ్యం కాకపోవచ్చు, కానీ అవకాశం ఉన్నంత మేరకు చేస్తారు. ఎక్కడికక్కడ గంజాయికి యువత బానిసలు అయిపోయారో ఆ పాపం అయితే ఖచ్చితంగా గత ప్రభుత్వాన్ని విచ్చలవిడితనానికి ప్రోత్సహించింది. భాష మారిపోయింది, విచ్చలవిడితనం మొదలైపోయింది, వ్యవస్థలో అన్ని రకాల ప్రకోపాలు వచ్చేసాయి. దాన్ని సరిదిద్దడానికి ఏడాది సమయం పట్టింది. ఇంకా చాలా వ్యవస్థలను సరిదిద్దాలి. అన్నీ సరిదిద్ది ఇంకో ఏడాది ఫస్ట్ ఇయర్ అయ్యేసింది అయింది. రెండో సంవత్సరం పూర్తయ్యేసరికి ఈ ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మారుతాయి. థర్డ్ ఇయర్ పూర్తయ్యేసరికి ఫిఫ్టీ పర్సెంట్ మారుతాయి. అలాగే ఐదేళ్ళకి పూర్తయ్యేసరికి ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్, ఆరోగ్యాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్గా అవతరించి తీరుతుంది. ఎన్డీఏ కూటమికి ఆ స్థిర సంకల్పం ఉంది. మీరు అనవసరంగా కంగారు పడిపోయి ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరు, అది ఈ ఓట్ షేర్లు అవి పూర్వం ఉండేవి, ఇప్పుడు ఓట్ షేర్ కాదు. వేళన మనిషి రేపు వేరే పార్టీలో పోతున్నాడు. ఇలాంటి కథలు చెప్పొద్దు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఎడ్యుకేషన్ వ్యవ సిస్టమ్ మారింది, ప్రభుత్వ పాఠశాలలు బాగుపడ్డాయి, ప పనితీరు బాగుపడింది. తర్వాత రేషన్ వ్యవస్థ ఆధునీకరించబడి క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డులు ఇస్తారు. మా మంత్రి నాదెండ్ల మనోహర్ గారిని నిన్న ఆయన గురించి చాలా చండాలంగా మాట్లాడారు. ఆయన అనేంత స్థాయి ఎవరికీ లేదు. ఆయన మీకన్నా సీనియరు, కాంగ్రెస్ పార్టీలో స్పీకర్గా చేశారు. ఆయన వ్యక్తి క్యారెక్టర్ ఉన్న మనిషి, ఆయన మీద ఒక మరక లేదు, అవినీతి మరక లేదు. కాబట్టి భాష మాట్లాడేటప్పుడు, మా జనసేన పార్టీ నాయకుల గురించి మాట్లాడేటప్పుడు, కూటమి నాయకుల గురించి మాట్లా కాస్త ఆల్చి తూచి మాట్లాడితే అందరికీ మంచిది. నోటికొచ్చిందల్లా మాట్లాడేస్తాం అంటే ఆ మాట్లాడబట్టి మీకు ఈ ఫలితం. ఇంకా అలాగే మాట్లాడతాం, మేము మారం అంటే మీ ఇష్టం. వందేమాతరం, జై హింద్.